హలో అండి, మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ఇడ్లీ, దోశ ఇలాంటివి అయితే మాత్రం లొట్టలేసుకొని తినేస్తామండి. కానీ ఉప్మా అంటే మాత్రం నీరసం వస్తుంది. ఈరోజు అయితే నేను ఉప్మానే చేశాను, కానీ కొంచెం హెల్తీగా వెరైటీగా చేశాను. మీరు కూడా ఇలా ట్రై చేసి అయితే చూడండి, చాలా బాగుంటుంది. పోపు కోసం కడాయి పెట్టుకుని ఆయిల్ వేసుకుని, ఆయిల్ వేడెక్కిన తర్వాత ఆవాలు, జీలకర్ర వేసి కొద్దిగా చటపటలాడిన తర్వాత పచ్చిమిర్చి అలాగే అల్లం ముక్కలు కూడా వేసుకొని, తర్వాత ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకొని కొద్దిగా వేగిన తర్వాత అందులోనే మనం ఎంతైతే మన క్వాంటిటీ కావాలో అంతలో చూసుకొని ఉప్మాకి రవ్వ వేసుకోవాలి. రవ్వ బాగా వేగిన తర్వాత రవ్వ వాసన రావాలి. అప్పుడు కొంచెం రాగిపిండి కూడా వేసుకొని మొత్తం బాగా వేగిన తర్వాత మంచి ఫ్లేవర్ వస్తుందండి. ఇప్పుడు మనం ఎంతైతే వేసుకున్నామో క్వాంటిటీని బట్టి వాటర్ వేసుకోవాలి. ఒక కప్పుకి 2 కప్పులు లెక్కన వాటర్ వేసుకొని ఉప్మా లాగా ఉడికించుకుంటే సరిపోతుందండి. ఎంతో టేస్టీగా చాలా బాగుంటుంది. డిఫరెంట్ గా రాగిపిండి ఉప్మా అయితే ఇలా ట్రై చేయండి, టేస్ట్ అయితే మాత్రం అదిరిపోయింది. చివరిగా నెయ్యి వేసుకొని ఇది పల్లీ చట్నీతో తింటే ఉంటుందండి. ఆహా, సూపర్ టేస్ట్. బాయ్.